ఇంటి ఫస్ట్ ఇంటికాడికి వెళ్ళి ఇంటి ముందర చూపించి తర్వాత మిద్దెపైకి వెళ్దాం.
మునగ చెట్టు కూడా పక్కకు తీసేయండి.
పక్కింటి వాళ్ళది మనకు దానికి మా స్వామి రా.
ఏ ఇక ఇట్లా పెడతారు అట్లా.
Hello guys, welcome back to our channel. ఈరోజు vlog ఏంటంటే, మా అమ్మ ఎంతో ప్రేమగా అపురూపంగా కొన్ని ఏళ్ళ నుంచి చెట్లు పెంచుతూనే ఉందన్నమాట. బేసిక్గా ఎందుకంటే ఈమెకి చెట్లు పెంచడం బాగా ఇష్టం అనమాట. ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ విత్తి విత్తనాలు నాటేస్తుంది. సో అలా మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ నుంచే అనమాట, ఫోర్కి నిద్రలేసి ఫస్ట్ చెట్లకు నీళ్ళు పోసి ఇవి నీళ్ళు పోసుకుంటుంది.
అదే ఒక పెద్ద పని.
సో అంత ఇష్టం అనమాట ఆమెకి. సో ఈరోజు మా garden చూపిస్తాను మీకు, ఇవి ఎలా చేస్తుంది, అసలు ఏమేమి చెట్లు ఉన్నాయనేసి ప్రతి ఒక్కటి మీకు చెప్తుంది అనమాట.
చెట్లు పెంచింది. అవును,
ఏమ్మా మమ్మీ, వాళ్ళకి చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు.
చెప్తాను ఆయన. Hi hi, welcome to Ratna kitchen.
Ratna kitchen కాదమ్మా, ఇప్పుడు Thiruchanur hemanth official మా చెప్పు.
అదే పోతుంది. అవును, ఏమేం చెప్పాలి చెప్తే.
అదే welcome back to our channel చెప్పు.
Welcome to ఒక ఛానల్. ఈరోజు నేను చే చెట్లు పెంచే విధానం చెప్తాను మీకు.
మన garden చూపిద్దామ్మా అంటే సరేలే అయితే సరే, ఫస్ట్ ఫస్ట్ నుంచి వద్దాం, ఫస్ట్ నుంచి వద్దాం.
మా garden చూపిస్తాను చూడండి.
రా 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 ఇట్రా నువ్వే.
మేము నవ్వుతా ఉండరు వాళ్ళు, రే నవ్వకండ్రా రే.
ఫస్ట్ దో ఇదేం చెట్టు ఇది చూపియండి.
ఇది షో చెట్టు, షో చెట్టు రా ఇది బాగా.
షో చెట్టా
ఇదేం చెట్టు మే ఉండదు ఆ పిల్ల లేదు. ఇది షోగా ఉంటుంది, గుంపుగా బాగా పాది లాగా పెద్ద ఇంత చెట్టు అవుతుంది. ఏ ఇదేం ఇది కప్పరిల్లాకు అనమాట.
ఇది? ఇది ఇదేం చెట్టు ఇది? ఇదేం చెట్టు?
ఇదంటే చిన్న పిల్లకాయలకి పెద్దోళ్ళకి బాగా జలుబు చేసినా తగ్గు వచ్చినా అట్లాంటిది చిన్న పిల్లకాయలకి పొయ్యి మీద పెనం పెట్టి దాంట్లో వేడి చేసి కొద్దిగా ఉప్పు రాయేసి నలిపి పోసినామంటే ఒక పాలాడి బాగా ఒక రెండు పూటలు పోసినామంటే బాగా జలుబు తగ్గు తగ్గుతుంది అనమాట. ఇది ఈ చెట్టు అందరూ పెట్టుకోవచ్చు, ఇంటి ముందర కానీ మామూలుగా బయట కూడా ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు. ఇది నల్లేరి, ఇది దిష్టికి మంచిది అనమాట. ఓ ఉండిలేసి ఇంటికి ఎదురు కడితే ఇంకా చాలా మంచిది. ఏమి ఇది మనీ ప్లాంట్ చెట్టు.
చిన్నది ఇది ఎప్పుడు వేసావు? చిన్నదిగా ఉంది.
ఇది ఒక రెండు నెలలకు ముందు నాటాం దీన్ని, ఇప్పుడే వస్తుంది అనమాట.
ఓకే.
ఏమి ఇప్పుడే ఇగురు వస్తుంది, బాగుంటుంది.
ఇది
ఇది పూ, ఇది ఎర్రది, ఇది పది గంటల పూలు అంటారు దీన్ని.
దేనికి ఇది?
ఫ్లవరు పెట్టుకోము, ఇవి సోగా ఉంటుంది.
అవి పెట్టుకోలేం కదా, దేనికి ఇవి?
ఇంటి ముందర కుంపట్లో పెట్టుకొని బాగా గుంపుగా వస్తుంది అనమాట. పూలు బాగా పొద్దున్నే బాగా పూస్తుంది.
ఇది
ఇది కూడా పిచ్చి చెట్టు కాదు, శంకు శంకుం పూలు ఇవి.
ఇది పిచ్చి చెట్లాగా ఉంది ఇది.
అంటే దేవుడికి చాలా ఇష్టంగా పెడతారు ఇవి, తెల్లగా బాగా పూస్తాయి అనమాట. ఇలాంటి చెట్టు అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ పోయలేదు నాయన.
ఇంకా ఒక పువ్వు కూడా పూయలేదే, ఇంకా టైం పడుతుందా?
ఇలాంటిదే ఇది ఒక రెండు నెలలు పడుతుంది.
సరే, ఇది ఇదేంటిది?
ఇది నల్లేరు కదా, బాగా తీగలు తీగలుగా వస్తుంది కాబట్టి ఇట్లా వేస్తే దీనికి ఇట్లే దారం కట్టి అల్లిచ్చేసినాం అనమాట.
ఓకే ఓకే ఓకే, దీనికి ఇట్టే అలి చేసినావు. ఉమ్. ఎన్ని గంటలకు లేస్తావు నువ్వు మామూలుగా?
అంటే మామూలుగా మార్నింగ్ నాలుగున్నరకు లేస్తాను.
నాలుగున్నర లేచి నీళ్ళు పోయేస్తావు పొద్దున్న లేచి.
నాలుగున్నర పొద్దున్నే లేచి నీళ్ళు పోసి నేను స్నానం చేసుకొని ఇంట్లో పని చేసుకొని దేవుని దీపం పెట్టుకొని మళ్ళీ వంటకాడికి పోతాను.
ఉమ్, ఉమ్. ఓకే సరే అయితే. అది అది అది
వంట అది ఇది పచ్చది యాషెస్ ఏదో అంటారే,
యాడ ఇది నువ్వు కో- ఇవి ఈ చెట్లు యాడి నువ్వు ఏడ పక్కింట్లో ఎత్తుకొచ్చేసినావా లేకుంటే ఎట్లా?
పక్కింట్లోనే మా ఫ్రెండ్ ఉంది కాబట్టి ఆమె ఇచ్చింది.
నిజంగానేనా?
నిజంగానే లేదు నాయన, ఇది పక్కింట్లో మా ఫ్రెండ్ ఉంది శైలజమ్మ అనేసి, ఆమె ఇస్తుంది అనమాట.
ఆ, ఆ, ఆ,
ఆమె బయట ఊరికి వెళ్ళి తెస్తుంది ఇట్లాంటివన్నీ. ఆమెకి నాకన్నా ఇంకా చాలా ఇష్టం.
ఆ. నువ్వు ఇటు తిరిగి చెప్పు, ఇదే ఇదేం చెట్టు మమ్మీ?
ఇస్తే కదా యాషేజ్ చెట్టు ఇది.
ఆక్సిజనా ఆక్సిజనా ఆక్సైడా?
నాకు తెలుసా, ఏ మా ఆక్సిజన్ చెట్టు ఇది.
ఆక్సిజనా? ఆ,
ఇది ఇంటి ముందర కానీ ఇంట్లో కానీ చిన్న కుంపటి తెచ్చి పెట్టుకుంటే అది ఇంట్లో పెట్టుకుంటే ఇంకా చాలా మంచిదంట.
ఆ, ఆ, ఆ,
అది దాని గాలి కానీ దాని ఇది ఈ పచ్చగా ఉండే గాలి వస్తుంది కదా, ఆ గాలి మనం పీల్చినామంటే మనకు కూడా బాగా ఒళ్ళు బాగుంటుందంట.
ఆ. ఉమ్, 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 ఉమ్.
ఈ అందువల్ల ఇది చెట్టు పక్కింట్లో మా ఫ్రెండ్ ఇచ్చింది ఆమె.
ఈ చెట్టు
అవి శంకు పూల చెట్టు అంటే అది అవును, అది సాయంకాలం అయితే చెట్టు నిండా ఎర్రగా బాగా పూస్తాయి.
ఇది మా ఆ, ఆ,
పొద్దున్నే అంటే పుయ్యవు, సాయంకాలం బాగా పూస్తాయి.
ఆ. అంటే సాయంత్రం అయితే పువ్వు పెద్దదైపోతుంది, పొద్దున్న పువ్వు చిన్నదిగా ఉంటుందా?
పువ్వు అవును.
ఆహా,
ఇట్లా ప్రతి ఒక్కరు ఇండ్ల కాడ పెట్టుకుంటారు, వాళ్ళని చూసి మేము పెట్టుకున్నాము.
ఓకే. ఇది ఇది
అది ఇది
మర్చిపోయినావా ఎట్టా?
మర్చిపోలేదప్ప, ఆ పూలు ఇప్పుడే వస్తుంది అనమాట. ఈ తురక శామంతి పూలు, తురక శామంతి పూలు అవి.
ఇది ఏం పువ్వు? తురక చామంతి పూలా? ఓకే, ఇది ఎక్కడి నుంచి తెచ్చావు? ఇది ఎవరు ఇచ్చారు?
అది కూడా మా పక్కన మా ఫ్రెండ్ ఆమె ఇచ్చింది.
ఆహా,
అవన్నీ మా ఫ్రెండ్. ఈ జామ చెట్టు మాత్రం మేము చిన్న పిల్లకాయలు చిన్నప్పటి నుండి వేసుకున్నాము, ఇంకా పెద్దగా బాగుండింది.
ఆహా, ఆ, ఉమ్.
కొట్టేసి వాళ్ళకు అక్కడక్కడక్కడ
ఓకే ఓకే, ఇది ఎప్పుడుదో అన్నమాట. ఇది సంవత్సరాలదంతా కొట్టేసి ఇప్పుడు.
ఎప్పుడుదో చాలా సంవత్సరాలది అది కొట్టేసి ఇప్పుడే ఎగురు వస్తుంది అనమాట.
ఓకే ఓకే అన్నమా. ఇది ఇది ఇదేంటిది?
ఇది ఇది గ్రీన్ది, ఇది ఒంటరి కదా మందారం చెట్టు అనమాట. ఇది కొట్టేసినాం కాబట్టి పూలు రావడం లేదు.
ఆహా, ఉమ్.
ఇలాంటి చెట్టు అక్కడ పెట్టినాం చూడు, ఎంత బాగుంది, అట్లా ఉన్నింది.
ఆ, అవునవును. ఓకే. ఉమ్.
అందువల్ల అది కొట్టేసినాం.
ఇట్రా ఇట్రా ఇట్రా. ఇది ఇదే ఇదేంటిది?
అది ఇది కరివేపాకు చెట్టు.
ఇదేం చెట్టు ఇది?
ఇది పెట్టి ఒక రెండు నెలలు అయింది అంతే.
ఆ, రెండు నెలలకి ఎంత పొడుగు అయిపోయింది?
రెండు నెలలు ఇది రెండు నెలలు అయింది.
నాకన్నా పొడుగు అయిపోయింది ఇది. ఆ,
దానికి బాగా ఆవు పేడ ఎరువు అంతే బాగా పోసి నాటినామన్నమాట.
ఆహా, బాగా వచ్చింది. కానీ ఇ- ఇది ఎవరు పీకు? ఓకే, ఇది మీరు మీరే వంటకు వాడుకునేస్తారా?
ఇది మేము అప్పుడప్పుడు రసానికి మేమే కోసుకున్నాం, వంటకు వాడుకుంటాం, ఎవరికి ఏమన్నమాట.
ఆహా, ఓకే.
అంటే ఏరే వాళ్ళు చేయి పెట్టినాం, వేరే వాళ్ళు చేయి పెట్టినారనుకో చెట్టు రాదనేసి మేమే కట్ చేసుకుంటాం అప్పుడప్పుడు.
ఉహుం. ఉమ్. ఆ, రా. ఇది ఇదేం చెట్టు ఇది?
ఇది ముద్ద మందారం. పైన చూడండి ఎంత బాగా పోస్తుంది.
అదో ఇక్కడ పూలన్నీ ఉన్నాయి. ఇది ఎర్రగా ఉంది, ఇది కొంచెం ఎల్లోగా మారింది ఇది.
అదే ఇది అది రెండు మూడు డిఫరెన్స్లు అనమాట. తెల్ల మందారం ఉంటుంది, ఎర్ర మందారం వేసిన.
ఓకే, అన్ని రకాల మందారం చెట్లు వేసినారు దేనికి?
అంటే ఇది మాకు నిద్ర లేసి పూజ చేసుకుంటాం కాబట్టి తెల్లారితే నాలుగు గంటలకు లేచి ఇంట్లో పని చేసుకొని స్నానం చేసి దేవుని అప్పుడు రోజు ఈ పూలు మేము బయట కొనం, ఇంట్లోనే కొనుక్కుంటాము.
ఇక్కడ
ఇంట్లోనే పెట్టినాం కాబట్టి ఇవన్నీ కోసి దేవుడికి రోజు అర్పించుకుంటాం. అన్నీ అన్నీ ఇది ఇది శంకు పువ్వు, ఇది గడిర గడిరాద్రి పూలు అనేసి శివుడికి చాలా ఇష్టం.
ఇది ఇది ఏం చెట్టు ఇది? ఆహా.
అందువల్ల ఇది కూడా ఒక చెట్టు వేసుకున్నాము. ఇది వేసాము ఒక సంవత్సరం అయింది.
అంటే నువ్వు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి పూలు గీలు కోసుకొని పోయి ఇంట్లో పూజలు చేస్తావు అన్నమాట.
నాకు పూజ అంటే భలే ఇష్టం. తెల్లారితో లేయడము, ఏమి తెల్లారితో లేచి ఇల్లు వాకిలు తుడుచుకొని ఇంట్లో పని అంతా చేసుకొని, మళ్ళీ మధ్యలో నాకు చిన్న పాప ఉంది, ఆమె తెల్లారితో ఏడు గంటలకు లేస్తుంది అనమాట. ఏడు గంటలకు లేచి ఆమెకి
సరే సరే సరే, అది మళ్ళీ కానీ ఇదేం చెట్టు ఇది చెప్పు, ఇది చెప్పు, ఇదేం చెట్టు ఇది?
అది డిస్ అది వైట్ డిసెంబరాల చెట్టు అనమాట. వైట్ పూలుగా వస్తుంది, దాంట్లో ఎల్లో, పసుపు, వైట్, ఇది అన్ని రకాలు ఉన్నాయి. కాకపోతే ఈ నెల పోతే బాగా పూలు వస్తాయి అనమాట. నేత చెట్టు కదా. గన్నేరు చెట్టు చూడండి,
ఇది గన్నేరు చెట్టు ఇదే.
ఇది గన్నేరు చెట్టు, ఇట్లా ముద్దగా వస్తాయి బాగా. అట్లా అన్ని చెట్లు పెట్టినాము. పూలు
మరి ఇది ఇది కింద
మునగ చెట్టు అది ఇప్పుడిప్పుడే అంతా ఒక లేదు లేదు ఒక నెల అయింది ఇది, ఇప్పుడే వస్తూ ఉంది అన్నమాట.
ఇది ఇప్పుడిప్పుడే వస్తుందా? నువ్వే తొక్కేసినావే?
ఒక వారంలోనే వచ్చేస్తుంది అది. అది వానకంతా పోయింది కాబట్టి ఇప్పుడిప్పుడే మళ్ళీ చిగురు వస్తుంది.
దా లాస్ట్లో ఉండేది ఆ చెట్టు.
అది అది బ్లూ మందారం, బ్లూ ఇది డిసెంబరాల చెట్టు. అదే నేను ఇదివరకే చెప్పినాను కదా మీకు, మా ఐదు రకాల పూలు ఉన్నాయి అనేసి. దాంట్లో ఒక రకమైంది బ్లూది, ఇది వైట్, బ్లూ, పసుపు, ఎరుపు అట్లా. దా
సో ఇక్కడ ఇక్కడ రా. ఇది ఇవి ఇవి ఇవి
ఉండు ఉండు ఈ చెట్టుది
అది మందారం అని చెప్పారుగా.
అది మందారంలో ఐదు రకాలు ఉన్నాయండి. అది అది నాలుగో రకం మందారం.
సరే సరే ఇటండి.
రాని రామే.
ఇదేం చెట్టు ఇది?
ఇది శంకుపూల చెట్టు, ఈశ్వరునికి చాలా ఇష్టము. అందువల్ల దేవుడికి పెడతామన్నమాట రోజు. మా ఇంట్లో ఒక చిన్న దేవుడు ఉన్నాడు, ఆయనకి పెడతాము. మళ్ళీ తెల్లారితో మళ్ళీ ఒక గ్లాసు నీళ్ళు, వేడి నీళ్ళు పెట్టి దాంట్లో ఒక నాలుగైదు పూలు వేసి గ్రీన్ టీ లాగా పొద్దున్నే మార్నింగ్ తాగుతారు కదా, అట్లా గ్రీన్ టీ లాగా దాన్ని కూడా వేసుకొని తాగుతారు. అట్లా చాలా మంది వాడతారు, కానీ నేనేమో ఇంతవరకు వాళ్ళ అది అక్కడ
తర్వాత ఇంకొకటి ఆ, ఇవే కాదు, ఇంటి ముందు కూడా కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను.
ఇంటి ముందు కూడా బాగున్నాయి. మళ్ళీ పైన మిద్దె పైన వేసుకున్నా.
అలానే మిద్ది పైన కూడా వేసున్నారన్నమాట కొంచెము. ఇంటి ముందరే కాదు, ఆ, మిద్ది పైన కూడా ఒక చిన్న తోట మారుతో ఆ, మా అమ్మ నీట్గా రెడీ చేశారనమాట. అవి కూడా మేము మీకు చూపిస్తాము, సరేనా? ఇప్పుడు వెళ్దాం అక్కడికి. ఇంటి ఫస్ట్ ఇంటికాడికి వెళ్ళి ఇంటి ముందర చూపించి తర్వాత మిద్ది పైకి వెళ్దాం.
మునగ చెట్టు కూడా పక్కన తీసేది.
పక్కింటి వాళ్ళది మనకు దానికి మా స్వామి రా.
ఏ ఇట్లా పెడతారు అట్లా.
సో గైస్, ఇది ఇంటి ముందర అనమాట. ఇటు తిరుగుమా. సో ఇదేం చెట్టు మమ్మీ?
ఇది మనీ ప్లాంట్ చెట్టు అనమాట.
మనీ ప్లాంట్ చెట్టు అనమాట ఇది.
ఇది
ఇది ఎప్పటి నుంచి పెంచుతున్నావు నువ్వు?
ఇది దాదాపు సంవత్సరం పైన అయింది.
ఆ,
ఇది బాగా శుక్రవారము మంగళవారము బాగా కుంకుమ పెట్టి బాగా పూజిస్తే చాలా మంచిదండి.
ఆ, ఆ.
ఇంటికి ఇంటికి మంచిది,
మంచిదే. మనీ ప్లాంట్ అంటే ఎట్లా డబ్బులు అన్నీ వస్తాయా ఎట్లా?
డబ్బులు వస్తాయి. శుక్రవారము అట్లా ఇట్లా తూర్పు మగాన ఉత్తరం పరమణ మగాన పెట్టి పూజిస్తే మాత్రం ఏదో ఇంట్లో బాగుంటుంది, డబ్బులు పది రూపాయలు ఉంటుంది అనేసి నా నమ్మకము.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఆ నమ్మకంగా నేను చేస్తూ ఉన్నాను.
ఉమ్.
నాకేమో కొద్దిగా పర్వాలేదు.
వచ్చినాయి డబ్బులా? ఎంత వచ్చినాయి?
ఎంత అట్లంతా నేను కాదు, ఏదో నా మనసుకు దోసింది. ఫోన్ ఫోన్
అది ఉన్నిలే కానీ. ఆ, ఆ.
అదేంటి దీని గురించి నీకు ఇదివరకే పెళ్ళి
ఇప్పుడు ఎంత వచ్చింది డబ్బులు అంటే?
వచ్చింది అంటే అది చెప్పకూడదు, అది సీక్రెట్ అనమాట, అట్లా చెప్పకూడదు.
ఆ, సో ఇదేం చెట్టు ఇది?
అది ఇదివరకే చెప్పినాను కదండి, పెళ్ళిలో నాటినాను కదా అది.
ఆ, ఓకే ఓకే, సేమ్ చెట్టు ఇక్కడ కూడా.
ఇది ఇక్కడ కూడా అది కూడా ఇదివరకే చెప్పిన మీకు పెళ్ళి ఇంటికి ఎదురు అదే అంటే సోగా బాగుంటుంది.
ఆ, ఓకే. ఇది ఓకే, సేమ్ అక్కడ ఉండేటివి ఇక్కడ తీసుకొచ్చి పెట్టావు. ఓకే, బాగుంది. ఉమ్, ఇదేంది ఇది? నాకు అర్థం కాలేదు.
ఇది టమాటా ఇత్తనాలకి ఇట్లా వేస్తే మొలకొస్తుంది అనమాట చుట్టూ.
ఈ టమాటా. ఓకే, ఓ టమాటా చెట్టు కోసం.
ఇది పచ్చి, ఇది ఒక చిన్న బోన్లు వేసి దాంట్లో అంతా ఎరువు వేసి ఇట్లే పెట్టినామంటే అది అణిగిపోయి అట్లే ఇత్తనాలు వస్తాయి.
ఆ, ఆ, ఆ. ఓకే ఓకే, విత్తనాలు వచ్చి చెట్టు వస్తుంది, అప్పుడు టమాటాలు కాస్తాయి, ఇంట్లో కూరకు కూడా బాగా ఉపయోగపడుతుంది.
అది తీసిపోయి అట్లా కాదు, ఇది తీసిపోయి మళ్ళీ తని ఎరువు అనేసి నాటుతాను అనమాట.
మ్హూ.
నాటి అప్పుడు ఇంట్లో కొనుక్కుంటే లే బాగా లేకుండా కాయలు వస్తాయి కదా, ఆ కాయలు ఇంట్లో కూరకి దానికి దీనికి వాడుకుంటాను.
మ్హూ. మ్హూ.
చిన్న తులసి చెట్టు ఇప్పుడే పెట్టినాను, ఇదివరకే ఉండింది, కాకపోతే అప్పుడు చెట్టు బాగాలేదని తీసేసి మళ్ళీ కొత్తగా పెడతాను.
సో ఇది ఇది తులసి చెట్టు ఇది. ఓకే. ఉమ్. ఉమ్. సో ఇదేంటిది? ఇది నాకు అర్థం కాల.
ఇది ఇది రేపని గుడ్డు అనేసి, రేపన్ అదే డ్రాగన్ గుడ్డు, food fruit fruit dragon fruit వద్దులే, డ్రాగన్ ఫ్రూట్ నాయన.
ఆ? ఏంది ఏంది? డ్రాగన్ ఏంది ఏంది మళ్ళీ చెప్పు. ఆ? చెప్పమా. ఓకే, డ్రాగన్ ఫ్రూట్. ఓ మళ్ళా.
అది మామూలు చిన్న పిల్లకాయలు పెద్దోళ్ళు అన్నీ బాగా తింటారు.
ఆ.
కాకపోతే ఇది ఇత్తనాలకని తెచ్చి పెట్టిన, ఎండబెట్టి మళ్ళీ వేస్తాం పైన
మ్హూ. అంటే ఈ చెట్టు కో- ఈ చెట్టును కూడా పెంచుతా అంటావు, విత్తనాలు విత్తనాలు వేసి.
పెంచల్లా.
ఓకే, ఇది
ఇది షోగా ఉంటుంది అనేసి తెచ్చి పెట్టుకున్నా ఇంటికి షో సెట్టు.
ఓకే ఫైన్. షో చెట్టు ఇది.
ఇవన్నీ మామూలు ఇదివరకే మీకు చెప్పినాను కదా.
ఆ, ఇది ఇది వచ్చి సేమ్ మనీ ప్లాంట్ ఇది. అండ్ ఇవన్నీ కూడా సేమ్.
ఇవన్నీ అవే రారా వద్దురా ఎడారా.
సో ఇది ఇది వచ్చి ఇది కూడా ఒక మందారం, ఆ పెళ్ళిలో చూపించినట్టు. సరే అయితే ఇంకా ఇక్కడ ఇక్కడైతే కింద చూపించేది. ఇంకా ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం అనమాట. ఇంకొకటి ఈ వేప చెట్టు అనేది కొన్ని ఏళ్ళగా పెంచుతున్నాం అనమాట మేము. ఆల్మోస్ట్ కొన్ని ఏళ్ళగా, ఒక యాభై ఏళ్ళ నుంచి నాకు తెలిసి పెంచుతున్నాం అనమాట. ముందు చాలా పెద్దదిగా ఉండేది, ముందు చాలా పెద్దదిగా ఉండేది, చాలా స్ప్రెడ్ అయ్యేది.
ఏండ్లు కాదు మీరు చిన్న
కానీ ఇప్పుడు వైర్లకంతా అడ్డం వచ్చేసరికి కొన్ని కొట్టేసాము. అలానే ఉంది,
మళ్ళీ ఎగురు వస్తుంది.
బాగా నీట్గా అయితే పెట్టుకుంటున్నాం మేము. కానీ అది దాని ఫిఫ్టీ ఇయర్స్ అనమాట, fifty sixty years of old, fifty sixty years నుంచి పెట్టుకున్నాం అనమాట మేము అది.
శుక్రవారం అయితే పూజిస్తాను.
సో మార్నింగ్ దాన్ని పూజిస్తావు కదమ్మా, దాన్ని
శుక్రవారము మంగళవారం పూజిస్తాను, మాకు బాగుంటుంది.
పూజిస్తాము. ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉంటాయి కదమ్మా చెట్టుకి వయసా, అదనమాట మ్యాటర్.
చెట్టుకి ఇంట్లో పెట్టేసి వచ్చే, ఇంట్లో పెట్టేసి రా పోయిందా, ఇంట్లో పెట్టేసి ఇందా రాజీ తినేస్తుంది పో అంటారా, పెట్టేసిరా.
రామ్మా పైకి పోదారా, ఓ పైకి పోదాం బామ్మ. సో ఇప్పుడైతే పైన చూపిస్తాం, పైన చిన్న తోట ఒకటి ఉంది. పా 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 పా. సో గాయస్ ఇప్పుడే పైకి వచ్చామన్నమాట. ఇక్కడ అమ్మ అమ్మి ఇదేం చెట్టు మా ఇది?
ఇది వైట్ రోజ్ రోజా చెట్టు అని మా అనేసి కింద చూపించినాను కదా, ఇది కింద.
రాజీ నువ్వు అట్ట పో రాజీ, నువ్వు కూడా ఇబ్బంది పెడతాను నాన్న.
ఏ రాజీ ఆడ కూర్చోండి, పో నాయన పో పో పో. ఇది మామూలుగా డిసెంబర్ డిసెంబర్లోనే వస్తుంది, సంవత్సరానికి ఒక తడ పూలు వస్తాయి అన్నమాట. అప్పుడు వచ్చినప్పుడు ఇది ఒక రకమైన పువ్వు.
ఓకే
ఇది తులసి చెట్టు ఇంటి ముందు పెట్టుకున్నాను కదా నేను, మళ్ళీ పైన కూడా ఒకటి పెంచుకుంటా ఉండ. అంటే అప్పుడప్పుడు ఈ విత్తనాలు వస్తాయి, ఇవి తీసుకుని కింద వేస్తాను అనమాట, అవి మళ్ళీ వస్తాయి.
ఓకే ఓకే. ఇది ఇదేం చెట్టు? ఇవి పిచ్చి చెట్టుగా ఉండదా?
పిచ్చి చెట్టు కాదు ఇది, కా చిక్కుడు చెట్టు అనమాట. ఇప్పుడు ఇప్పుడు నాటినామంటే ఈ చిక్కుడు ఇంకా మూడు నెలలకి దీపావళి సంక్రాంతి అప్పుడు వస్తాయి.
ఆహా
ఇప్పుడు వేసినామంటే సంక్రాంతికంతా కాయలు వస్తాయి బాగా అనమాట.
ఓకే. ఇది ఇదేం చెట్టు?
ఇది
ఈ ఆకులే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, ఏం చెట్టు మా ఇది?
ఇది ఆకులు డిఫరెంట్ అంటే పొద్దున్నే మార్నింగు పరగడుపున ఒక గ్లాస్ నీళ్ళలో కలుపు ఒక పది నిమిషాల సేపు నానబెట్టి తాగితే చాలా మంచిదంట. అంటే
అసలు ఇది కూడా చాలా రబ్బర్ మారుతూ ఉంది ఇది.
ఈ లబ్బర్ మారుతూ ఉండేది చాలా మంచిదనేసి వేరే వాళ్ళు చెప్పినారు నాకు, తీసుకొచ్చేసినాను. అందువల్ల ఇది కాడలు చెట్టు అంతా అంటే లావుగా ఉండేవాళ్ళు కొద్దిగా సన్నబడతారంటారు
అసలు కాడలు కూడా చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ. దీన్ని తాగితేనా?
దీన్ని తాగితే అని చెప్పినారు. అయినా నేను రెండు రోజులు తాగి చూసినాను, కొద్దిగా ఏదో డిఫరెన్స్ అనిపించింది. ముందే నేను సన్నలాగా ఉండే, ఇంకా మళ్ళీ సన్నగా అయిపోతాను నాకు భయము, అందువల్ల దాన్ని వదిలేసినాను.
సరే అయితే ఇది ఇది ఇదేం చెట్టు చూసేది?
ఇది మందారం చెట్టే దా ఆహా మందారం పది రకాలు ఉన్నాయి అన్నమాట.
మందారం చెట్లాగే ఉండదు. ఎందుకు ఇన్ని మందారం చెట్లు దేనికి?
పది రకంలో ఇది ముద్దగా ఇంత నాలుగు రకాలు ముద్ద మందారం, దీంట్లో నాలుగు పూలు వస్తాయి, ఒక పువ్వుకి నాలుగు పూలు వస్తాయి అన్నమాట.
ముద్ద మందారం.
అందువల్ల ఇప్పుడు పూలు సీజన్ ఇంకా మీట వస్తుంది.
ఓకే.
ఇప్పుడు వానాకాలం కదా, అయిపోయింది కాబట్టి మళ్ళీ వస్తుంది.
ఇది ఇదేం చెట్టు? ఇది అల్లుకుపోతుంది.
అది కా అది కాకర చెట్టు, కాకరకాయ చెట్లు అంతా ఇప్పుడే స్టార్ట్.
కాకరకాయ. ఆహా,
ఈ మధ్య అంతా ఎండలు కదా, ఎండలకు సరిగ్గా రావడంలే.
ఇదో ఏడొక కాకరకాయ కూడా వచ్చిన్నదా?
కింద నుండి పైకి ఉన్నాయి చూడండి, ఏడొకటి ఆడొకటి ఏడొకటి వస్తా ఉన్నాయి మస్తు.
ఏడొక కాకరకాయ ఉన్నది, ఏడొక కాకరకాయ ఉన్నది. అమ్మ మూడు ఉన్నాయి కాకరకాయలా.
మూడు మొన్ననే కోసిన, మొన్న కోసినాను వీడియో చేసి పెడదాం అనుకున్నాను, ఆ రోజు టైం లేదు.
ఇదేంది తీసి బయట పారేయకుండా చేతిలో పెట్టుకుని తిరుగుతున్నావు? ఇదేం చెట్టు ఇది?
ఇది వంకాయ చెట్లు అనమాట. ఇప్పుడే అంతా ఒక నెల అయింది నాటి, ఇంకా ఈ నెల పోతే బాగా పూత పిండి కాయలు వస్తాయి. దాంట్లోనే ఒక జామ చెట్టు పెట్టిన, జామ చెట్టు
ఇదా? ఏ వేరే కుంపటి తీసుకొచ్చి దాంట్లో మట్టేసి పెంచుకోవచ్చు కదా, అన్నీ ఒకే దాంట్లో దేనికి?
ఒకే దాంట్లో పెడితే గుంపుగా బాగుంటుంది నా ఓపెనింగ్ అట్లా.
ఓకే, ఇదేం చెట్టు ఇది?
ఓకే.
ఇది
ఇది తోటకూర కనేసి వేసినాను గింజలు రా ఇవి ఇవంతా తీసుకొని ఇత్తనాలు ఎండబెట్టి పెట్టుకుంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు, కొనే పని లేకుండా.
ఓకే.
అది ఇది తినేసి దోస చెట్టు అనమాట, దోసకాయ.
ఇది దోస చెట్టా? ఏడా? అవునే, అదే దోసకాయలు కూడా ఉన్నాయా?
ఇది కూరకు వాడతారు.
ఏడొకటి ఏడొకటి.
మళ్ళీ
మే రెండు నిమిషాలు మే ఉండు మే నంగిదానా.
అది మామూలు కూరకి కానీ వాడుకుంటాము, అందువల్ల మొన్న కూర చేసినాను. ఒక రెండు గింజలు వేసిన సింపుల్గా వస్తుందో రాదో అనేసి నా డౌట్తో అయినా వచ్చింది. దా ఇప్పుడు ఇప్పుడే చూడండి, ఏడొకటి, ఈ పక్క ఒకటి, అట్లా చెట్టు అంతా పిందులు వస్తుంది, పూత బాగా వస్తాయి.
ఇది అల్లుకునే చెట్టు కదా ఇది? ఇది మొత్తం అల్లిచ్చేస్తావా?
అల్లతాది మొత్తం అల్లిచ్చేస్తాను, దారాలు కట్టి అల్లిచ్చేస్తాను.
ఓకే.
కాకపోతే నాకు కొంచెం టైం లేదు కాబట్టి అందువల్ల ఇవి అట్లెట్లే పెట్టేసినాను, లేకంటే ఇంకా బాగా చేస్తాను అన్నమాట.
సరే అయితే ఇట్రా. ఇదేం చెట్టు ఇది? ఇది
ఇది శాంగిడ్డ చెట్లు, శాంగిడ్లు అంటే శాంగిడ్లు అమ్ముతారు చూడండి.
శాంగట్ చెట్టు ఇదే? శాంగడ్డే.
దాంట్లో ఒక చిన్న మొక్క వేసిన, ఏడ ఆడ అన్నీ బాగా వస్తుండయి చూడండి.
ఓకే, శాంగడ్లు అమ్ముదాం, శాంగడ్లే.
దీన్ని ఇక్కడే పది గడ్డలు ఏర్పడినాయి, ఈ సైడ్లో ఒకటి, ఏడొకటి, ఆడొకటి, ఆడ. రోజు సాయంకాలం అయితే నీళ్ళు పోస్తుంది దీనికి.
ఇదే
ఇవే సొర చెట్లు ఇప్పుడే వేసిన, అంతా ఒక పది రో సొరకాయ చెట్టు అనమాట.
సొర సొరకాయ.
అంతా పది రోజులు అప్పుడు వేసినాను, ఇవి వస్తాండయి. ఈ ఎండకి సరిగ్గా రావడం
దీనికి ఏమేమి ఇదేదో ఏవో ఏంటి ఎరువులు ఏంటి ఇది?
ఎరువా ఇవి కొద్దిగా ఆవులు ఇక్కడ ఉన్నాయి శివాలయం దగ్గర, అక్కడవి ఎరువు తెస్తాను అనమాట. ఎర్రమట్టి ఎరువు కొంచెం తవుడు ఆ మూడు కలిపేసి వేస్తాను, అందువల్ల బాగా వస్తాయి. ఇవన్నీ వంకాయ చెట్లేనే, అన్నీ వంకాయ.
ఓకే, ఇవన్నీ వంకాయ చెట్లేనా? ఇది ఇది ఆ పువ్వు కూడా ఉంది, అదేంటది?
ఇది వంకాయ చెట్లు అంటే ఎన్నో రకాలు వస్తాయి. దాంట్లో ఇది పెద్దగా ఇంత పొడి వస్తుంది అనమాట వంకాయ, పెద్ద వంకాయ బ్లూగా ఉంటాయి, అయినా భలే రుచిగా ఉంటాయి కూర చేస్తే.
ఓకే, పెద్ద వంకాయ. ఆహా, ఓకే.
అవి ఒక తడ తిన్నామంటే బాగా చేస్తా, ఎందుకు చేయను అట్లా.
కానీ నువ్వే బాగా చేయవే.
ఇంకా చెట్టు బాగా
ఇది ఇదేం చెట్టు? ఇది నార్మల్ వంకాయల చెట్లు కదా ఇవి?
అన్నీ ఒకే రకం.
సరే, ఇది ఇదేం చెట్టు? కొంచెం డిఫరెంట్.
ఇది
కాకరకాయ చెట్టా? కాదు కాదు కాదు, ఇది ఇదేం చెట్టు మమ్మీ? ఇది
ఇది ఒంట్రేకు మందారం అనేసి ఒకే రేకు ఉంటుంది.
మో ఎన్ని మా మందారమ్ము
అదే పది రకాలని చెప్పినాను కదా, పది రకంలో ఇది అదే అన్ని రకాల చెట్లు ఉంటాయి అన్నమాట.
పదహైదు రకాలు చూపించినావు ఇప్పటికే నువ్వు.
అట్లా
మళ్ళీ ఇది కాకరకాయ.
అదే కాకర చెట్టు ఇప్పుడే కాయలు వస్తుంది.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి పెద్ద కాకరకాయ వచ్చింది, బాగా వచ్చింది.
వస్తా మస్తుగా కాసినాయి.
మళ్ళీ ఇది ఇది ఏం చెట్టు? ఇది
ఇది తోటకూర, అది ఇత్తనాలు అని చెప్పినాను కదా అక్కడ మీకు.
తోటకూర.
అట్లా ఇత్తనాలకు వదిలిపెట్టినా ఇవి బాగా ఇగురొచ్చి ఇత్తనాలు వస్తే ఎండకు పెట్టి మళ్ళీ వేసుకుంటా, కొనే పని లేకుండా.
మరి ఇది
ఇది ఇది ఇదండి అనప చెట్టు,
ఇది ఇదేం చెట్టు మా? ఇది మిరపకాయల చెట్టు.
అది మిరపకాయల చెట్లు. రెండు గింజలు వేసిన అన్నీ ఈ వానకు రావాలని, కానీ వేసినవన్నీ వస్తూ ఉన్నాయి, అవన్నీ వస్తాయి.
వేసినవన్నీ వస్తున్నాయా?
ఇది అనప చెట్టు ఒక రెండే గింజలు వేసిన రెండు గింజలు వస్తూ ఉన్నాయి బాగా. అది ఈ తోట బృందావనం మాది.
సో గైస్ ఫైనల్గా మా మమ్మీ పైన చిన్న తోటగా ప్రిపేర్ చేయడము, తోటగా ఫామ్ చేస్తూ ఉంది. చిన్న చిన్నగా రోడ్లో ఏది దొరికితే ఆ విత్తనాలు తీసుకురావడము, ఈడ వేసేయడము, అది ఆటోమేటిక్గా వచ్చేయడము.
ఇంకా బాగా చేస్తాను, కొంచెం టైం. అవును రావడము అదే
సో ఎంత బాగుంది పైన అంతా కూడా సెటప్. సో కింద కూడా ఇంటి ముందర కూడా బాగుంది.
ఇంకా బాగా చేయాల.
అలానే మన ఇంటి వెనకాల చిన్న తోట కూడా బాగుంది అనమాట. అదనమాట విషయం.
కాకపోతే నాకు కొంచెం టైం లేదు కాబట్టి అందువల్ల, లేక టైం ఉంటే ఇంకా బాగా చేస్తాను.
So guys please subscribe our channel. ఇలాంటి మరెన్నో వీడియోలు మేము ముందుకు తీసుకొస్తాము. అలానే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys.